Friends, welcome to serials Adda. Friends, ఇక రాబోయే కథలో ఆనందిని భార్యగా ఒప్పుకున్న ఆదిత్య. ఇక కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక కథలోకి వెళ్తే ఆనంది మంచితనం గురించి, తన గతం గురించి తెలుసుకున్న ఆదిత్యకి ఆనంది పైన చాలా అంటే చాలా అభిమానం అయితే కలుగుతుంది. అలాగే తను కష్టపడి పైకి రావడం అవన్నీ చూసిన ఆదిత్య నిజంగా ఆనంది చాలా గ్రేట్. అలాగే తను ఒక మంచి అమ్మాయి, ఎవరికి ఏ సహాయం కావాలన్నా చేస్తుంది. అలాంటి అమ్మాయి నా లైఫ్లోకి రావడం ఒక అందుకు నా అదృష్టం. అలాగే ఆనందితో నేను ఒక ఫ్రెండ్గా మాత్రమే ఉండగలనని అనుకున్నాను. కానీ ఇప్పుడు చూస్తుంటే ఆనంది లేకుండా నేను ఒక్క రోజు కూడా ఉండలేకపోతున్నాను. బహుశా దీన్ని బట్టి నాకు అర్థమవుతుంది నేను ఆనందిని భార్యగా ఒప్పుకున్నానని. ఆనంది లేకపోతే నా జీవితానికి అర్థమే లేదని నాకు అనిపిస్తుంది. ఎస్, ఆనంది లేకుండా నేను ఉండలేను. తనని నేను భార్యగా ఒప్పుకుంటున్నాను. ఈరోజు నేను ఇలా నడుస్తున్నానంటే దానికి కారణం కూడా ఆనందే. తను నాకన్నా పట్టుదలతో నా కాళ్ళు రావాలని తను నాకు ఎంతో హెల్ప్గా పక్క నుండి చాలా అంటే చాలా బాగా చూసుకుంది. అందుకోసమే ఈరోజు నేను నడవగలుగుతున్నాను. ఎన్ని చేసిన ఆనందికి నేను ఏమి ఇవ్వగలను? తను నాతో కలకాలం సంతోషంగా ఉండాలనుకుంటుంది. అందుకోసం నేను ఆనందితో నా భార్యగా ఒప్పుకున్నానని చెప్తే తను ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలాగే నేనేం తనపైన సానుభూతితోనూ ఒప్పుకోవడం లేదు. ఆనంది అంటే నాకు కూడా చాలా ఇష్టం. నేను కూడా ఆనందిని ఇష్టపడుతున్నాను. అందుకోసం నేను ఆనందిని నా భార్యగా ఒప్పుకుంటున్నాను. ఎస్, ఇక నా వల్ల కాదు, ఆనందికి ఈ విషయం చెప్పాల్సిందే. ఆనందికి దూరంగా నేను అస్సలు ఉండలేనని చెప్పి ఆనందినైతే ఆదిత్య బయటికి తీసుకెళ్తాడు. ఇక ఆనంది, ఏంటి ఆదిత్య గారు ఏదో చెప్పాలని తీసుకొచ్చారు అని అంటుండడంతో, అవును ఆనంది, ఈరోజు నా జీవితానికి సంబంధించిన ఒకరి నిర్ణయం అయితే తీసుకున్నాను. ఆ విషయం గురించి నీతో చెప్పడానికి ఇక్కడికి తీసుకొచ్చానని అంటాడు. ఆనంది, ఏంటి ఆదిత్య గారు అని అంటుండడంతో నువ్వు కళ్ళు మూసుకో అని చెప్పి అంటాడు. ఇక ఆనంది కళ్ళు మూసుకోవడంతో ఆదిత్య ఒక గులాబీ పువ్వుని తీసుకొచ్చి, ఆనంది I love you. ఇన్ని రోజులు నేను నిన్ను ఒక ఫ్రెండ్గా మాత్రమే చూడగలనని అనుకున్నాను. కానీ ఇప్పుడు నా మనసులో నీకు తప్ప ఇంకెవ్వరికి స్థానం లేదు. నాకు తెలియకుండానే నేను నిన్ను ఎంతగానో ఇష్టపడుతున్నాను ఆనంది. నువ్వు జీవితాంతం నా భార్యగా నా పక్కనే ఉండాలి. నన్ను భర్తగా యాక్సెప్ట్ చేస్తావు అని అంటుండడంతో ఆనంది ఆ పువ్వును తీసుకొని, ఎంత మాట ఆదిత్య గారు, ఈ క్షణం కోసం ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నానో తెలుసా అని చెప్పడంతో ఇక ఆనందిని ఆదిత్య ఎత్తుకొని ఇక అలా పై ఇలా తిప్పుతూ ఉంటే ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆదిత్య, చాలా ఆనంది, ఈ క్షణం నాకు ఎంత సంతోషంగా ఉందో, ఈ ప్రపంచాన్ని జయించినంత సంతోషంగా ఉంది అని ఆనందితో చెప్తూ ఉంటే ఆనంది ఆ మాటలకి చాలా మురిసిపోతూ ఉంటుంది. ఆదిత్య గారు, నన్ను దింపండి ఆదిత్య గారు, కళ్ళు తిరుగుతున్నాయని చెప్తున్నా కూడా ఈ ఆనందాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను ఆనంది అని చెప్పి ఇక ఆనందితో చాలా ప్రేమగా అయితే ఉంటాడు. ఇక ఆనంది ఆదిత్య గారి మనసు ఇప్పటికీ మారింది, నాకు చాలా సంతోషంగా ఉంది శివయ్య, నాకు ఎంత సంతోషంగా ఉందంటే అని చెప్పి ఆదిత్య గారు ఈ సంతోషమైన సమయంలో గుడికి వెళ్దామని చెప్పడంతో ఆదిత్య కూడా ఇక సరేనని చెప్పి అయితే ఒప్పుకుంటాడు.